Elselah Books పాడ్కాస్ట్కు అందరికీ స్వాగతం. క్రిస్మస్ అనగానే మనందరి మనసులోకొచ్చేది తెల్లగడ్డం, ఎర్ర సూటు వేసుకున్న ఒక సంతోషకరమైన వ్యక్తి కదూ. కానీ ప్రపంచవ్యాప్తంగా ఇంత ఫేమస్ అయిన ఈ వ్యక్తి వెనుకున్న అసలు కథ ఏంటి? రండి, ఈరోజు మనం ఆ రహస్యాన్ని తెలుసుకుందాం.
సరే, మనందరికీ తెలిసిన ఈ క్రిస్మస్ తాత కథ అసలు ఎక్కడ మొదలయింది? ఎవరితో మొదలయింది? ఆ పురాణానికి స్ఫూర్తినిచ్చిన ఆ అసలు వ్యక్తి ఎవరు అనే ప్రశ్నతో మన ప్రయాణాన్ని మొదలుపెడదాం.
ఈ కథ ఉత్తర ధ్రువంలోనో మంచుతో కప్పబడిన ప్రదేశంలోనో మొదలవ్వలేదు మనం అనుకుంటున్నట్లు. దానికి బదులుగా మనం టైంలో వెనక్కి వెళ్ళాలి, అంటే దాదాపు 3వ శతాబ్దముపు టర్కీకి. అక్కడొక దయగల యువకుడుండేవాడు.
ఆ యువకుడి పేరే నికోలస్. అతను కేవలం ఒక కథలోని పాత్ర కాదు, మనలాగే నిజంగా జీవించిన ఒక చారిత్రక వ్యక్తి. అతని జీవితంలో జరిగిన ఒక సంఘటనే, అతని దాతృత్వమే ఈరోజు మనం జరుపుకుంటున్న క్రిస్మస్ తాత పురాణానికి పునాది వేసింది.
నికోలస్ జీవితాన్ని ఒక్కసారి చూస్తే అతను క్రీస్తు శకం 300లలో ఒక సంపన్న కుటుంబంలో పుట్టాడు. చిన్న వయసులోనే తల్లిదండ్రులు చనిపోవడంతో అతనికి వారసత్వంగా అపారమైన ఆస్తి వచ్చింది. కాని ఆ సంపద అతనిని అస్సలు మార్చలేదు.
అంటే డబ్బు అతని జీవితాన్ని శాసించలేదు. అతని దయ, అతని ఉదారతే అతని నిర్వచించాయి. అతను తన సంపదను అవసరమైన వారికి సహాయం చేయడానికి ఉపయోగించాడు. ఇది అతనిని ఒక పురాణ పురుషుడిగా మార్చబోయే ఒక గొప్ప సంఘటనకు దారితీసింది.
ఇప్పుడు మనం అసలు కథలోకి వెళదాం. ఒకే ఒక్క సంఘటన, అది ఎలా ఒక ప్రపంచ సంప్రదాయానికి స్ఫూర్తినిచ్చిందో చూద్దాం. ఒక్కసారి ఆ పరిస్థితిని ఊహించుకోండి. ఒక పేద రైతు, అతనికి ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ల పెళ్లిళ్లు చేయడానికి కట్నం ఇవ్వడానికి డబ్బులు లేవు. ఇక ఆ నిరాశలో తన కన్న కూతుళ్లనే బానిసలుగా అమ్మేయాలనే భయంకరమైన ఆలోచనతో అతను కుమిలిపోతున్నాడు.
ముగ్గురు కుమార్తెలు అంటే మూడు భవిష్యత్తులు ప్రమాదంలో ఉన్నాయి. కాని నికోలస్ ఒక చాలా సింపుల్ కాని అద్భుతమైన పరిష్కారంతో ముందుకొచ్చాడు. అదే మూడు బంగారు నాణేల సంచులు.
ఒకరోజు రాత్రి ఎవ్వరికీ తెలియకుండా నికోలస్ రహస్యంగా ఆ రైతు ఇంటికి వెళ్ళాడు. పొగగొట్టం అంటే చిమ్నీ ద్వారా బంగారు నాణేల సంచులను లోపలికి జారవిడిచాడు. అవి నేరుగా పొయ్యి దగ్గర ఆరబెట్టిన సాక్సులలో పడ్డాయి. క్రిస్మస్ రోజున సాక్సులు వేలాడదీసే సంప్రదాయం ఇక్కడ్నుంచే మొదలైంది.
చివరికి ఆ రైతు తనకి సహాయం చేసింది ఎవరో తెలుసుకున్నాడు. కాని నికోలస్ అతన్ని ఒకటే కోరాడు, దయచేసి ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు అని. ఎందుకంటే అతనికి పేరు ప్రఖ్యాతలు అవసరం లేదు. సహాయం చేయడమే అతని ఏకైక లక్ష్యం.
కాని ఇంత మంచి కథ ఎక్కువ కాలం రహస్యంగా ఉండదు కదా. ఆ కథ బయటకు తెలియడమే ఒక మామూలు మనిషిని ఒక పురాణ పురుషుడిగా మార్చింది.
నికోలస్ చేసిన ఆ రహస్య సహాయం గురించి మెల్లమెల్లగా అందరికీ తెలిసింది. వెంటనే ఆ కథ విని ఇతరులు కూడా స్ఫూర్తి పొందారు. వాళ్లు కూడా రహస్యంగా అవసరమైన వాళ్లకి బహుమతులివ్వటం మొదలుపెట్టారు. అలా ఒక చిన్న దయగల పని ఒక ప్రపంచవ్యాప్త సంప్రదాయంగా మారిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ఈ కథ రకరకాల రూపాలు తీసుకుంది. మనం క్రిస్మస్ తాత అంటాం, కొందరు ఫాదర్ క్రిస్మస్ అంటారు, మరికొందరు శాంటాక్లాస్ అంటారు. పేర్లెన్నున్నా ఆ దయ, ఉదారత అనే స్ఫూర్తి మాత్రం ఒక్కటే. దాని వెనుకున్నది సెయింట్ నికోలస్.
సరే, ఇంత అద్భుతమైన కథ నుండి మనం నిజంగా నేర్చుకోవాల్సిందేంటి? ఈ పురాణం వెనుక ఉన్న అసలు సందేశమేమిటి? అసలు సందేశం చాలా స్పష్టంగా ఉంది. నిజమైన భక్తి అంటే మాటల్లో కాదు, చేతల్లో కనిపించాలి. ప్రత్యేకంగా కష్టాల్లో ఉన్న అనాథలకు, వితంతువులకు సహాయం చేయడంలోనే అసలైన భక్తి ఉంది.
కాబట్టి ఈ క్రిస్మస్ సీజన్లో మనం బహుమతుల హడావిడిలో, వాణిజ్య వేడుకల్లో పడిపోతాం. కానీ ఆ అసలైన నిస్వార్థమైన ఇచ్చే స్ఫూర్తిని మనం ఎలా సజీవంగా ఉంచుకోగలం? ఈ ఆలోచనతో మిమ్మల్ని వదిలివేస్తున్నాను. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.